Hi friends, welcome to Hari Ongole Bulls. Friends, ఇప్పుడు మీ ముందుకు ఒకసారి కొత్త వీడియోతో రావడం జరిగిందండి. వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు మండలం శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఆరో తారీఖు జాక్పాట్ విభాగం నిర్వహించడం జరిగిందండి. మరి ఆ జాక్పాట్ విభాగానికి SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్నగర్ గ్రామం, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా అండి వారి చిరునామా. వారి గిత్తలు జాక్పాట్ విభాగానికి వస్తాయా రావా తెలిసిన వారు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. జాక్పాట్ విభాగానికి జూనియర్ గాండీవ వీర నరసింహారెడ్డి అండి. జాక్పాట్ విభాగంలో SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారి గిత్తలు వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవం ఎక్కడ పాల్గొన్నాయి, ఇప్పుడు పాల్గొనే పందెం ఎన్నో పందెం జాక్పాట్ విభాగంలో, ఓన్లీ జాక్పాట్ విభాగం అండి. ఎక్కడ పాల్గొని మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయో తెలిసిన వారు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. మరి అవధూత కొండయ్య స్వామి దగ్గరికి జాక్పాట్ విభాగానికి వస్తాయో రావో కూడా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ గిత్తల్ని బోరెడ్డి కేశవరెడ్డి గారు తోలితే ఏ విధంగా ఉంటుందో కూడా కామెంట్ చేయండి.